మీకు మీరు ఎలా ఇంట్రడ్యూస్ చేసుకుంటారు జనరల్?
నాకు భయం వేస్తుంది.
ఇవాళ మీరు మీరు రన్ చేస్తున్నటువంటి hospital one of the richest in Hyderabad. మీ బ్యాక్‌గ్రౌండ్‌కి దీనికి కాంట్రడిక్షన్ కనిపించట్లేదా?
ఇదేదో ఫైవ్ స్టార్ హాస్పిటల్ అంట, మీ దగ్గర రేట్స్ ఎంత ఉన్నాయంట, ఇవన్నీ. ఇక్కడ స్పేస్ ఉంటే రెండు బెడ్ ఇరికిస్తారు. ఓకే, ఇక్కడ స్పేస్ ఉంటే ఒక సీటీ పెట్టుకుంటాడు, ఒక అల్ట్రాసౌండ్ పెట్టుకుంటాడు. మీకు స్ట్రెచ్చరు ఫ్రీగా ఒక ప్లేస్ నుంచి ఈఆర్ నుంచి ఐసీయూకి పోవడానికి, ఓకే, నీకు స్థలం బాగా లేకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో పోయేది నువ్వు అరగంట తీసుకుంటే ఏమవుతుంది ఆ పేషెంట్కు? He can even die.
ఆహ్, ఇది అన్‌డినయింగ్ ఫ్యాక్ట్. ఆహ్, don't mind. Corporate హాస్పిటల్‌కి వెళ్ళడం అంటే రక్తం తీయడం కాదు, రక్తం తాగడం. I am sorry about my words.
అక్కడ ఎవరు క్వశ్చన్ చేయరు. మీరు పీల్చుకుంటున్నారు, రక్తం తీసుకుంటున్నారు, ఇది కొడుతున్నారు, అది కొడుతున్నారు అన్నట్టు.
ఒక ఎంబీబీఎస్ డాక్టర్ డిటెక్ట్ చేయగలుగుతున్నప్పుడు పెద్ద హాస్పిటల్‌లో ఆహ్, మ్యాండేటరీగా టెస్ట్‌లకి ఎందుకు పంపుతున్నారు?
ఎందుకు చేస్తున్నాడు? ఖర్చు పెట్టకూడదు ఈ పేషెంట్ కనేసి.
హ్మ్.
కానీ that is wrong. I was the chief of staff.
Hmm.
ముప్పై ఐదేళ్ళ వయసులో ఆ దేశంలో కన్జర్వేటివ్ స్టేట్లో అమాంగ్స్ వైట్ అండ్ బ్లాక్ అమెరికన్స్లో they elected me first Asian, first brown guy. నా కలర్ బ్రౌన్ కదా, Okay, so so మనం
యాహ్! We call మీరు వైటే బట్ we call చాలా మంది బిర్యానీ తినే వాళ్ళకి మీరు ఇప్పుడు ఒక దేవుడు తెలుసా మీకు అసలు? చాలా మంది
భలే రుచిగా ఉందిరా ఇది, ఒక్క ప్లేట్ ఏంది బిర్యానీ, నేను మూడు ప్లేట్ తినేస్తాను, జస్ట్ లైక్ ఎనీథింగ్ ఎల్స్.
హ్మ్.
కానీ అదే నువ్వు ఒక ప్లేట్ బిర్యానీ
ఆహ్, గ్రీన్ సలాడ్స్ తినండి, కూల్ ఫుడ్ తినండి, రా ఫుడ్ తినండి, ఇది చెప్తుంటారు. మన ఫుడ్ ఏమన్నా ప్రాబ్లమా సార్?
యూట్యూబ్ వీడియోస్, పాడ్కాస్ట్, ఎవరికి యాక్సెస్ ఉంటే వాడు ఒపీనియన్ ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అందులో ప్రజల్ని ఎలా చెడగొడుతున్నారంటే పాపము, you know they are making a living hell.
చాలా మంది అన్నం తినటం కూడా పాపం అనే స్థాయికి వచ్చేసారు సార్. వైట్స్ అన్ని అవాయిడ్ చేయాలి.
I eat rice. I don't believe in brown rice. I don't believe in all this other rices that you talked about. నేను ఈ ప్రెడిక్షన్ చేస్తున్నా, diabetes might be wiped out of the society.
హ్మ్. It's a big statement actually.
It's a very big statement.
ఒకటి ఎక్కువ మంది స్ట్రెస్ అయ్యేది పొట్ట అండ్ బట్ట అంటారు. <chuckles> యాక్చువల్‌గా పొట్టకి సంబంధించి వస్తుంది మెడిసిన్ అని మీరు చెప్తున్నారు. అలాగే జుట్టు మొలవడానికి కూడా ఏమైనా మెడిసిన్ వస్తుందా సార్?
ఒక యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉన్నోళ్ళు, లేదా ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టు, లేదా ఒక పెద్ద హాస్పిటల్ ఓనర్ అయితే వాళ్ళ పిల్లలు చదువుకోవాలి పీజీ. అంత స్థాయికి వచ్చేసింది. హర్డ్ సమ్ బిగ్ కాలేజెస్లో ఫైవ్ క్రోర్స్ దాకా ఉంది అనేది.
They want to pay.
Okay.
అదే చెప్తున్నా కదా, డిమాండ్ అండ్ సప్లై.
అన్ని క్రోర్స్ పెట్టి చదువుకున్న తర్వాత వాళ్ళు జాబ్ చేయలేరు కదా సార్. వాళ్ళు ultimately they have to establish an hospital, right?
First of all అన్ని క్రోర్లు పెట్టిన వాళ్ళు
వాళ్ళకి అసలు అవసరం లేదు, జాబ్ అవసరం లేదు. <laughs> నేను అందుకే ముందు
you know the question, you know the answer.
So how do you see the Hyderabad's medical tourism?
This is nonsense. నేను మా వాళ్ళకి చెప్తాను, I don't be in that business.
హ్మ్.
Doctor is like God అంటాం కదా, నెక్స్ట్ టు గాడ్ అంటాం కదా, అది నేను ఎప్పుడు బిలీవ్ చేయను. Don't give them a godly status. Trust those who are trustable.